హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇవైతే గులాబీ గుత్తులు అంటారండి మా దగ్గర, అంటే ఆంధ్రాలో. మరి మీ దగ్గర ఎలా అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిలో అయితే కొబ్బరి పాలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ప్రాసెస్ పెట్టలేదు, మీకు ప్రాసెస్ కావాలి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటివి అవి ఉన్నాయి కదండి, ఆ గుత్తులు తీస్తున్నాను కదా, అలా చూ చూపిస్తున్నాను కదా, అవైతే మనం ఆయిల్లోని బాగా మరగబెట్టి మాత్రమే పిండిలో పెట్టేసి వేయాలి. లేదు మనం ఆయిల్ బాగా మరగకుండా అవి మామూలుగా పిండిలో పెట్టేస్తే అస్సలు రావు అనమాట, చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. అదే మనకి గుత్తులు అనేవి చక్కగా ఉంటే మనకి భలే వచ్చేస్తాయండి గులాబీ గుత్తులు. వీటినైతే మైదా పిండితోని వరిపిండితోని చేసుకుంటారండి. ఇవి వేయడానికి చాలా టైం పట్టేస్తుంది. దీని వీడియో కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. మీలో ఎంతమందికి గులాబీ గుత్తులు తెలుసు, ఇష్టం అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూసారు కదండి, మా గులాబీ గుత్తులు అయితే రెడీ అయిపోయి. Bye bye.